చిక్కడపల్లిలో ఓనర్ చనిపోయి 40 కుక్కలు వీధిన పడ్డాయి. ఈ హృదయ వికారమైన సంగతి చెప్తాను వినండి. దయచేసి ఎవరైనా ఒంటరిగా ఉన్నవాళ్ళు animals rescue చేస్తున్నా, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు సపోర్ట్ లేకుండా మీరే చేస్తున్నా, మీరు రెస్క్యూ చేసిన యానిమల్స్ తిరిగి మరలా ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడ వదిలేయండి. లేదా లోకల్ ఎన్జిఓ తోటి టైఅప్ అయ్యి వాళ్ళతో కనిపెట్టుకొని ఉండండి. ఎందుకంటే సడన్గా మనకేమన్నా అయితే అవి ఖచ్చితంగా వీధినే పడతాయి. అవి తెలిసి ఎవరైనా మళ్ళీ రెస్క్యూ చేస్తే ఒక సేఫ్ జోన్లో ఉంటాయి, లేదు అంటే అవి అలా అనాథలుగా మిగిలిపోతాయి. ఈ పని మాత్రం ఎవ్వరూ చేయొద్దండి.
ఎక్కడుందమ్మా టైగరు?
ఓనరు 40 డాగ్స్ని చిక్కడపల్లిలో రెస్క్యూ చేసి పెంచుకున్నారు. అయితే ఆయన రీసెంట్గా ఒక నెల క్రితం అనుకుంటా సడన్గా చనిపోయారు. నెలన్నర నుంచి దగ్గర దగ్గరగా అక్కడున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ డాగ్స్కి ఫీడ్ చేస్తున్నారు.
తల్లిరా తల్లిరా
ఆయన చనిపోయిన తర్వాత నుంచి పని ఆమె కూడా ఉన్నది, ఆమె కూడా ఫీడ్ చేస్తుంది.
రమ్మా, ఏది దా తల్లిరా దా బచ్చా.
ఆయనకి సపోర్ట్ లేక అవి వేదన పడ్డాయి. కొన్ని ఎన్జిఓస్కి వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు ఆసరా ఎన్జిఓగా మేము ఎలా వాళ్ళని రెస్క్యూ చేసాం, వాటి పరిస్థితి ఏంటి, వాటి మానసిక పరిస్థితి ఏంటి, అవన్నీ చూసి ఒక సేఫ్ జోన్లో అయితే పెట్టడం జరిగింది.
ఫ్రెండ్లీ తల్లి.
అవి తెలిస్తే పర్లేదండి, మీరు ఎక్కడో దూరంగా, సిటీకి దూరంగా అలా ఉంటే మాత్రం దయచేసి యానిమల్స్ జోలికి వెళ్ళకండి. ఎందుకంటే తెలియకపోతే మాత్రం వాటి పరిస్థితి చాలా దారుణం. ఇప్పుడు కొన్ని హాస్పిటల్లో ఉన్నాయి, కొన్ని ట్రీట్మెంట్లో ఉన్నారు, ఇంకొన్ని డాగ్స్ సేఫ్గా కొన్ని షెల్టర్స్లో పెట్టడం జరిగింది. అసలు మేము ఎలా రెస్క్యూ చేసామో పార్ట్ 2లో చెప్తాను. ఈ వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.